అమ్ము బంగారం, నువ్వు నాతో నా జీవితంలో ఉండాలనుకున్నా, కానీ వేరే వాడి జీవితంలోకి నువ్వు వెళ్ళిపోయావు. నీ నవ్వు నా జీవితంలో మాయమైంది. నీ గుర్తులే నా మనసులో మిగిలాయి. నీతో లేని మీ నాన్న ప్లేస్లో నేనుండి నీ చేయి పట్టుకొని నిన్ను నడిపించాలనుకున్నా. నీ కష్టాల్లో నీ తోడు ఉండాలనుకున్నా. కానీ నీ బాధల్ని నువ్వు చెప్పకుండానే అర్థం చేసుకున్న నా చేయి వదిలేసి పరిచయం లేని ఇంకొకటి చేయి పట్టుకున్నావు. కలల్లో నాదానిగా ఉన్న నువ్వు ఇప్పుడు వేరొకరి సొంతమైపోయావు శాశ్వతంగా. ఆ రోజు నువ్వు వెళ్ళిపోతున్నప్పుడు ఆగు అని అరవాలనిపించింది. ఇన్నేళ్ల మన పరిచయంలో ఎప్పుడూ కూడా కొంచెమైనా నాపై ప్రేమ ఫీలింగ్ రాలేదా? నువ్వు నన్ను ఇలా వదిలేసిపోతే నేను సంతోషంగా ఉంటానని ఎలా అనుకున్నావు అని అడగాలనిపించింది. కానీ పెళ్లి ఫోటోలో నీ సంతోషం చూసి మనసులోనే నా ప్రశ్నలు దాచుకున్నాను. కన్నీళ్లు గుండెలోనే ఆపుకున్నాను. అందుకేనేమో ప్రతి రాత్రి నీ ఆలోచనలు నన్ను నిద్రపోనివ్వడం లేదు.